BRR Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారి దేవస్థానం నందు శ్రవణ నవరాత్రులు సందర్భంగా నాలుగవ రోజు శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారికి ఉదయం నుంచి పంచామృత అభిషేకం, పలు అభిషేకాలు ప్రధాన అర్చకులు చేతుల మీదుగా నిర్వహించి ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా పొన్నగంటి అశోక్ కుమార్, రమాదేవి దంపతులు కుటుంబ సభ్యులు వ్యవహరించారు. అనంతరం మూలమూర్తిని పరిమళ పుష్పాలతో స్వర్ణ ఆభరణాలతో అందంగా అలంకరించి కుంకుమార్చన నిర్వహించి అమ్మవారికి కర్పూర నీరాజనాలు అందజేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు సేకరించారు.
జయతే. యూట్యూబ్లో పాపహార విశేషతాः జన్మకృతపాపానాం ప్రాయశ్చిత్తం జనే జనే కాలపంచహరణం సకలవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ మహాలక్ష్మీ అనుగ్రహ ప్రసాద ఫలపాదోదకం పావనం శుభదకం శుభం నమో యో వైతాం బ్రహ్మణో వేదో అమృతేనారతా పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆదో ఆయుః కీర్తి ప్రజాం దదుః నమః. శాలిగ్రామ శిలా వారీ పాపహార విశేషతాः జన్మకృతపాపానాం ప్రాయశ్చిత్తం జనే జనే కాలమృత్యుహరణం సకలవ్యాధి మహాలక్ష్మీ అనుగ్రహ ప్రసాద ఫలపాదోదకం పావనం శుభదకం శుభం.
నీళ్ళు ఉన్నాయా? ఇది అనుకోకుండా దైవ అనుగ్రహం వచ్చారు. సామాన్యంగా రాదు. బయటకు వస్తాం, సైడ్కి తీస్తారు.
ఎవరిది?
కొంచెం పెట్టించుకో. కొంచెం తక్కువగా ఉండాలి.
అందరం కొంచెం కొంచెం పెట్టండి, సరిపోద్ది.
ఇది ఇటు చూడండి అసలు.
వాళ్ళ అన్న కూడా అలాగే చనిపోయారు. ఆయన ప్రస్తుతానికి ఛార్జెస్ కదా. బస్సులో ఉన్న బస్సు
ఇప్పుడు అక్కడే
మేము
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.